సార్ హెపటైటిస్ బి ఆర్ సి నేను ఇది చాలా రేర్ గా వింటూ ఉంటాను అంటే ద కైండ్ ఆఫ్ అవేర్నెస్ దట్ వి హావ్ అరౌండ్ క్యాన్సర్ అవ్వచ్చు కార్డియక్ డిసీజెస్ అవ్వచ్చు హెపటైటిస్ కి సంబంధించి ఫస్ట్ ఇది జాన్ లేవ డిసీజా రెండోది షుడ్ బి బీ కన్సర్న్ అండ్ వాట్ ఏజ్ గ్రూప్ షుడ్ బి కన్సర్న్ సో బేసిక్లీ ప్రాబ్లమ్ హియర్ ఇస్ ఇఫ్ విత్ ఎవ్రీబడి డిసీజ్ వచ్చిన తర్వాత క్యాన్సర్ వచ్చిన తర్వాత రిట్రోస్పెక్టివ్ వి గో బ్యాక్ సో సిమిలర్లీ హెపటైటిస్ బి అండ్ హెపటైటిస్ సి పీపుల్ ప్రెసెంట్ విత్ ఐదర్ లివర్ క్యాన్సర్ ఆర్ సిరోసిస్ ఆఫ్ లివర్ సిరోసిస్ ఆఫ్ లివర్ అంటే లివర్ కంప్లీట్గా కుచ్చించిపోయి ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ నెక్స్ట్ స్టెప్ ఓన్లీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటుంది రైట్ ఇక్కడ మాత్రమే పీపుల్ ఆర్ అవేర్ అబౌట్ దిస్ వైరస్ అండ్ పీపుల్ స్ బిండ్స్ దాపులేషన్ ఇన్ ద కమ్యూనిటీ అండ్ ఇన్ ఇండియా విత్పటైటిస్ బి అండ్స్ దిస్ ఫైవ్ పీపుల్ ఆర్ ట్రాన్స్మిటింగ్ దిస్ వైరసస్ టు మెనీ అదర్ పీపుల్ అండ్ పర్పెచువేటింగ్ దిస్ ఇన్ఫెక్షన్ బ్లడ్ టు బ్లడ్ ట్రాన్స్మిషన్ సెక్షువల్ ట్రాన్స్మిషన్ మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్ ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్ హెచ్ఐవి ఎలా అయితే ట్రాన్స్మిట్ అవుతుందో హెపటైటిస్ బి అండ్ హెపటైటిస్ సి కూడా ఇలాగే ట్రాన్స్మిట్ అవుతుంది బట్ ప్రాబ్లం ఏంటి అంటే వంద మందికి ఇన్ఫెక్షన్ ఉంటే ఇరవై మందికి మాత్రమే లివర్కి ప్రాబ్లమ్ వస్తుంది ఎనభై శాతం మందికి ప్రాబ్లం ఉండదు కాబట్టి ఎవరు దీని గురించి మాట్లాడుకోవట్లేదు బట్ ఈ ఎనభై శాతం మంది మిగిలిన వాళ్ళకి ట్రాన్స్మిట్ చేస్తున్నారు బట్ ఇఫ్ యూ నో అబౌట్ దిస్ వైరస్ అండ్ ఇఫ్ యూ కెన్ కంటైన్ దిస్ వైరస్ ేట్ చేసాము జస్ట్ విత్ అవేర్నెస్ దిస్ వైరస్ ఫ్రం ద వర్ల్డ్ లైక్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ హెల్త్ అప్డేట్స్